ట్రంప్ వచ్చిన తర్వాత నుంచి అమెరికా పరిస్థితి ఏంటి అర్థం కావడం లేదు. ప్రపంచ దేశాలతో అమెరికా యొక్క స్నేహం గురించి కూడా అర్థం కావడం లేదు. మిత్రులకి శత్రువులుగా, శత్రువులు మిత్రులుగా చూస్తున్నాడు. కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి రకరకాల విధ్వంసాలు సృష్టిస్తున్నాడు. ముఖ్యంగా ఇప్పుడు విదేశీయుల మీద 500% వరకు సుంకాలు విధించే విధంగా కొత్త చట్టానికి ప్రయత్నాలు చేస్తుంటే, మరొక వైపు ఏమొచ్చేసి HIRE అనే మరొక చట్టం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. HIRE అంటే holding international relocation of employment. ఇప్పుడు దీన్ని తీసుకొని వస్తున్నాడు. ఈ యొక్క చట్టం కనుక వచ్చిందంటే మన భారతీయ IT కంపెనీల మీద ఒక పెద్ద అణుబాంబు దాడి జరిగినట్లే. అంటే మన యొక్క ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో భారతీయ ఉద్యోగులు, వాళ్ళు చాలా ఉద్యోగులు కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ఈ చట్టం తీసుకొచ్చి అంటే ఎవరైతే ఇప్పుడు అమెరికా కంపెనీలు మన యొక్క భారతీయుల్ని హైర్ చేసుకుంటున్నాయో వాళ్ళ మీద ఖర్చు పెడుతున్నటువంటి సేవల కోసం ఖర్చు పెడుతున్నారు కదా, దాని మీద 25% పన్నులు కట్టాలని ఇప్పుడు కొత్తగా చట్టం చేస్తున్నారు. అది కూడా చూడండి, మామూలుగా అయితే ప్రతి కంపెనీ కూడా ఫెడరల్ పన్నులు కడతాయి అమెరికాలో, కానీ అందులో నుంచి ఇవి మినహాయింపడం కుదరదు. సపరేట్గా మళ్ళీ ఈ పన్నులు వేరే కట్టాలి. అంటే దానివల్ల ఒక ఉద్యోగి మీద అదనంగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు అమెరికా రెండు విధాలుగా లాభం పొందడానికి చూస్తుంది. ఈ విధంగా ఖర్చు పెడితే కంపెనీలకి భారం కాబట్టి భారతీయ ఉద్యోగుల్ని వద్దనుకుంటాయి, లేదా విదేశీ ఉద్యోగుల్ని వద్దనుకుంటాయి. ఇందులో ముఖ్యంగా భారతీయ ఉద్యోగులు, చైనా ఉద్యోగులే ఉన్నారు. దీనివల్ల అమెరికాకి రెండు లాభాలు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా భారం భరించే కంటే మన దేశస్తుల్ని తీసుకుందాం, అంటే అమెరికన్లని తీసుకుందాం అని కంపెనీలు అనుకుంటాయి. తద్వారా అమెరికన్లకి లాభం, మన దేశస్తులకి ఉద్యోగాలు పోతాయి. లేదు అయినా పర్వాలేదు ఈ పన్నులు కట్టుకుంటాం మేము, ఎందుకంటే అమెరికన్లకి ఎక్కువ చెల్లించాలి, దాంతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువే కాబట్టి ఈ విధంగా చేద్దామంటే ఆ 25% సుంకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇప్పుడు అమెరికా యువత కోసం ఖర్చు పెట్టడానికి అమెరికా ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. అంటే ఏ విధంగా కూడా లాభమే. ఒకవేళ విదేశీయులు ఉద్యోగాలు తీసిస్తే అందులోకి అమెరికన్లు వెళ్తారు. ఒకవేళ అమెరికన్లు వద్దు, అది వాళ్ళకి ఎక్కువ జీతాలు చెల్లించాలని కంపెనీలు భావించి వారికి ఉద్యోగాలు ఇవ్వకపోతే ఆ పన్నుల రూపంలో వచ్చినటువంటి సొమ్ముని అమెరికా యువత కోసం ఖర్చు పెట్టాలని ట్రంప్ ప్రభుత్వం చూస్తుంది ఇప్పుడు. దీనివల్ల మన IT ఉద్యోగులకే కాదు కంపెనీలకు కూడా లాస్ వస్తాయి. ఇప్పుడు అనేక కంపెనీలు మన దేశంలో ఉన్నాయి, విదేశీ కంపెనీలు. అయితే ఇప్పుడు ఇది అమెరికా ఉద్యోగులు అలాగే మరికొంతమంది విశ్లేషకులు చెబుతున్నది ఏంటంటే ఇది 30% మాత్రమే పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి పాస్ అయితే మాత్రం అది అమెరికా కూడా దీర్ఘకాలికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఏ దేశానికి ఆ దేశం తన సొంత ప్రయోజనాలకి పాటుపడితే ఇక ప్రపంచీకరణ అనేది ఉండదు. తద్వారా అమెరికానే దానికి తూట్లు పొడిచినట్లు అవుతుంది. కాబట్టి అమెరికా రేపు ఏదైనా ఒక పరిస్థితి వస్తే ఒంటరి అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక అమెరికాకి అగ్రరాజ్యం అనే హోదా కూడా ఉండదు. ఇప్పటికే అగ్రరాజ్యం అనే హోదాను కోల్పోతూ ఉంది తన యొక్క ప్రవర్తన వల్ల. కాబట్టి ఇంకా మరికొంత కోల్పోతుంది. ఇప్పుడు అదే చెప్తున్నారు, ఈ విధంగా ఏ దేశం ఆ దేశం అయితే ప్రతి దేశం తన యొక్క దేశం కోసమే పాటుపడతాయి. తద్వారా ఎక్కువ జనాభా ఉన్నటువంటి చైనా, భారత్ లాంటి దేశాలు తొందరగా అభివృద్ధి చెందుతాయి. ఏ దేశానికి ఆ దేశమే సొంత ప్రయోజనాల కోసం పనిచేస్తాయి. మరి ఈ బిల్లు పాస్ అవ్వదని కొంతమంది అంటున్నారు, కానీ పాస్ అయితే మాత్రం దీన్ని క్యాన్సిల్ చేయడం లేదా దీన్ని అడ్డుకోవడం కూడా కష్టమని కూడా చెప్తున్నారు.